హలో నరసింహన్న నమస్తే.
అక్క నమస్కారం అక్క, బాగున్నారా?
ఆ బాగున్నా నరసింహన్న, ఎక్కడ అమన్గలేనా?
అక్క ఆమన్గల్లే ఉన్నాను అక్క.
ఏంది ఇది గో బ్యాక్ మార్వాడి ఇంత ఘోరం అవుతుంది? నేను ఇందాక ఒక వీడియో చేసిన చూడండి.
అక్క
ఆ ఈ ఆమన్గల్లో ఏంది మరి అంటే అసలు ఏంటి అంత ఆమన్గల్లు వైశ్యాసేనా ముందున్నది, ఎందుకంత కక్ష, అసలు ఏం జరుగుతుంది అమ్మ అమ్మ నరసింహన్న, మీరు అక్కడే ఉండుంటారు కదా.
అవునక్క, గత నాలుగైదు రోజులుగా జరుగుతున్న పరిణామాలు మేము కూడా గమనిస్తున్నాం అక్క.
ఉమ్, ఉమ్.
సో సికింద్రాబాద్ లో ఒక ప్రాంతంలో కొంచెం తెలిసిన వాళ్ళ మధ్యలోనే వాళ్ళు ముఖపరిచయం ఉండి ఆ గొడవ జరిగిందంట. సో కేసు కేసెస్ కూడా పెట్టుకున్నారంట.
అవునవును. ఉమ్,
సో అక్కడ తెలిసిన వాళ్ళ గొడవనే కాబట్టి ఇక వాళ్ళు స్థానిక అక్కడ ఉన్న వాళ్ళు కొంచెం ఇంకా ఏం మాట్లాడుకున్నారు ఇంకా బయటికి రాలేదు బహిర్గతంగా అయితే.
ఉమ్,
అయితే దీంతో కొద్దిగా ఈ సంఘ విద్రోహ శక్తులు అంటామా, లేకపోతే మనం కమ్యూనిస్టులు అంటామా, లేకపోతే హిందుత్వ దేశాలు అంటామా అక్క, వీళ్ళు ఏం చేసినట్టే ఒక ప్లాన్ ప్రకారము ఇప్పుడు ఈ మధ్యలో చూసుంటాం kancheailaiah ఒక్కొక్క రోజు ఒక్కొక్క
ఉమ్. ఉమ్, ప్లాన్ ప్రకారం అర్థమై ఉంటది కానీ ఇప్పుడు నేను కూడా అదే అంటున్నా, నా వాదన కూడా అదే.
ఇప్పుడు kancheailaiah ప్లాన్డ్ గా ఒకరొక కులాన్ని ఇప్పుడు అంబేద్కర్ వాదాన్ని ఆయన ఓన్ చేసుకొని ఏదో మా దళితుల ఇంట్లో పుట్టినట్టు మాట్లాడుతున్నాడు ఆయన.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆయన ఒక టాస్క్ ఇచ్చిండు అక్కడ అందరికీ, ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క కులాన్ని.
ఉమ్.
రీసెంట్ గా చూసినాం మనం మొన్న సామాజిక స్మగ్లర్లు కోముటలు అనే ఒక టైటిల్ తో బుక్ రిలీజ్ చేసి కోముటల మీద విషయం చెప్పిండు.
ఆ, అవును.
అదే సందర్భంలో ఇప్పుడు ఈ మార్వాడి ఉద్యమం కూడా ఎందుకో నాకు ఒక కుట్రలా కనిపిస్తుంది అక్క. సరస్వతి మాతను విమర్శ చేస్తాడు, రావణాసురుని దళితుడు అంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే అర్థం పర్థం లేని ఆరోపణలు చేస్తూ ఇలా హిందూ సమాజాన్ని చీల్చే ఒక ప్రయత్నం అక్క.
ఉమ్,
ఇది ఖచ్చితంగా కమ్యూనిస్టుల కుట్ర.
ఉమ్,
ఆ కాబట్టి ఇక్కడ లోకల్ గా కూడా కొద్దిగా వ్యాపారస్తులు తొందరపడ్డారు అక్క. ఎందుకనంటే సరే వ్యాపార ధోరణిలో కొంచెం పోటీ తత్వం ఉంటది, సహజం అది.
ఉమ్. అవును.
సో వీళ్ళు ఈ కుట్రను గమనించగా కాస్త ఏం చేశారంటే ఇక్కడ లోకల్ వాళ్ళు ఆ ఎవరో వీళ్ళు నిజంగానే ఏదో మాకు మంచి చేసే కొరకే ఇది జరిగిందేమో, ఈ కుట్రను అడ్జస్ట్ ఈ బంధును పిలిపించారేమో, దీంట్లో మేము కూడా భాగస్వాములమా ఏదో అని ఒక ఉద్దేశంతో ఇక్కడ వ్యాపారస్తులు కాస్త తొందరపడి ఆమన్గల్ బంద్కు గోమా గో బ్యాక్ మార్వాడికి మద్దతుగా కొద్దిగా వ్యాపార సంఘాలు నిర్ణయానికి వచ్చినాక అందరూ కూర్చొని కూడా ఏం చర్చ చేయలేదు.
ఉమ్, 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 ఉమ్.
మేము స్థానిక పెద్దలతో మాట్లాడినాం వ్యాపార.
ఉమ్, అదే మొన్నటి నుంచి సోషల్ మీడియాలో కూడా ఇట్లా వైరల్ చేస్తున్నారు ఆమన్గల్ బంద్కు అని అంటేసరికి నేను మళ్ళీ ఇందాక లేదు అది ఉండట్లేదు అని అంటే అంటే ఎట్లా మీరు మా ఉమ్,
అవునాక అదే మేము మేము ఆ విషయాన్ని తెలుసుకొని మా ఇక్కడ లోకల్ వ్యాపారస్తులతోటి కాంటాక్ట్ కావడం జరిగింది, వ్యక్తిగతంగా కలవడం కూడా జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో వాళ్ళు ఏమంటున్నారంటే మేము అర్థం చేయించినాం, వ్యాపార ధోరణిలో కాస్త ఒడిదుడుకులు ఉంటాయి, కానీ ఈ హిందూ సమాజం మీద జరుగుతున్న కుట్ర మీరు గమనించండి.
ఉమ్,
ఇప్పుడు నిజంగా అన్ని వ్యాపారాల్లో మార్వాడీలు ఇన్వాల్వ్ అయ్యారంటే మరి ఎక్కడి నుంచి వచ్చిన రోహింగ్యా ముస్లిమ్స్ ఇప్పుడు బాలాపూర్ లాంటి ఏరియాల్లో వాళ్ళు కూడా ఇక్కడ ఏదో ఒక పని చేస్తున్నారంటే మన పనినే వాళ్ళు దొంగిలిస్తున్నట్టే కదా, మన ఆదాయాన్ని గండి కొడుతున్నట్టే కదా.
ఉమ్. అదే కదా. కరెక్ట్. ఉమ్, రోహింగ్యా ముస్లిమ్స్ ఇప్పుడు మన ముస్లిమ్స్ కి మనకేం అభ్యంతరం ఉండదు, మనోళ్ళు చేసుకోవచ్చు.
కాబట్టి ఇక్కడ లేదు, అవును
వాళ్ళు అక్రమంగా వలస వచ్చి చేస్తున్నారు కదా, వాళ్ళ మీద వీళ్ళు ఏమనట్లేదు, మళ్ళీ ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ రెచ్చగొడుతున్నారు.
చేస్తున్నారు.
ఇప్పుడు నా నేను అంటున్నది అదే.
అవును, అయితే మన వ్యాపారులతో మాట్లాడినాము, వాళ్ళు రియలైజ్ అయినరాక రియలైజ్ అయ్యి అన్న మాకు ఈ విషయాలు తెలియదు, మీరు చెప్పడం మాకు చాలా సంతోషం.
ఉమ్, ఉమ్,
కొద్దిమంది పెద్దలు కూడా మనం అప్రోచ్ అయినాం, లేదు మీరు పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ కావాలి, లేకపోతే సమాజంలో ఇబ్బంది అవుతుంది అంటే రాత్రి టీవీ నైన్ లో వచ్చేంత వరకు మనకు కూడా తెలియదక్క.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో మేము పోలీస్ శాఖను కూడా సంప్రదించినాము, ఇది ఎవరైతే ఇది బంధుకు కాల్ చేసినా ఇది అక్రమం అవుతుంది అంటే వాళ్ళు కూడా పెద్దలతో మాట్లాడినారు, మనం మాట్లాడినాము.
ఉమ్, ఉమ్.
వాళ్ళ బంధుకు బంధు ప్రకటనను విరమించుకున్నారక మన అభ్యర్థనను
గ్రేట్ నిజంగా మీరు ఎస్సీ పరిరక్షణ ఆ పోరాట సమితి వేదికగా అసలు గ్రేట్ నిజంగా.
సమితి.
ఇట్లా ఇవిడ అరే దళితులను రెచ్చగొట్టే ప్రయత్నం ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు మన మ- మ- ఆ కానీ మీరు మీరు చేస్తున్న శ్రమ నిజంగా అసలు అంటే మన దళిత సమాజం నుంచి కూడా ఎవరు కూడా పెద్దగా సపోర్ట్ అయితే లేదు నాకు తెలిసి. శాంసన్ అనేవాడికి శాంసన్ అంట కదా, శ్యామ్ కాదంట కదా, శాంసన్ అంట కదా, వాడు క్రిస్టియన్ అంట కదా అతను.
అక్క శ్యామ్ శ్యామ్ అనేది హిందూ పేరు, శాంసన్ అనేది క్రిస్టియన్ పేరు.
ఉమ్, ఉమ్,
ఆయన కై కమ్యూనిస్టు భావజాలం ఉంది, క్రిస్టియన్.
ఉమ్.
అసలు కమ్యూనిస్టులకు కూడా కులం చెప్పుకునే అర్హత ఉందా అక్క? వాళ్ళ కులం అయితే సమాజం కొరకు కదా వాళ్ళు పాటుపడేది.
అదే కదా. ఆ,
మరి క్రైస్తవులు కూడా నైన్టీన్ ఫిఫ్టీ రాష్ట్రపతి ఉత్తర్వులు స్పష్టంగా చెప్తున్న ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ఎవరైతే క్రైస్తవులుగా మారుతారో దళిత కులాల నుంచి వాళ్ళు బీసీసీ అవుతారు.
ఉమ్, ఉమ్.
అసలు ఏ కోణం చూసినా ఈ తెలంగాణ శ్యామ అంట. ఏం తెలంగాణ శ్యామ
ఆ నోటికొచ్చింది మాట్లాడుతున్నాడు అసలు అర్థం పర్థం లేకుండా మాట్లాడుతుంది. నేను నిన్న చూసిన కాసేపు ఈ వీడియో చేసే ముందు ఒక రెండు వీడియోలు చూసిన, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, రెచ్చగొట్టడం తప్ప ఏమీ లేదు దాంట్లో.
అక్క? అక్క వీళ్ళకు అంబేద్ అంబేద్కర్ ఫోటో మాత్రమే అర్థమైంది అక్క, అంబేద్కర్ భావజాలం అర్థం కాలే వీళ్ళకు.
అంటే ఒక చిన్న ఇష్టం.
అంబేద్కర్ బాధ్యత గల రెస్పా
అందరికి బాగా ఫ్యాషన్ అయింది అంబేద్కర్ ని వాడుకోవడం. అసలు బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పింది ఏంది, వీళ్ళు చెప్తున్నది ఏంది, అంబేద్కర్ పరువు తీస్తున్నారు వీళ్ళైతే ఎదవలు అసలు.
హండ్రెడ్ పర్సెంట్ అక్క. ఇలా
ఆ, అసలైన అంబేద్కర్ వారసులు మనం అసలు, మీలాంటోళ్ళు నాలాంటోళ్ళు మనం అసలు.
బాధ్యత ఉన్న అక్క అంబేద్కర్ వాదం అంటే ఒక సమస్యను పరిష్కరించే విధానంలో చాలా చాకచక్యంగా వ్యవహరించాల్సి వస్తుంది.
ఆ అదే కదా.
ఇప్పుడు పిచ్చోడి చేతిలో రాయలేక అయితే ఎట్లయితుంది అక్క?
సో
వీళ్ళందరూ అంబేద్కర్ వాదులు కాదక్క, అరాచకవాదులు. మేము అంబేద్కర్ వాదులు సమాజంలో మాకు బాధ్యత ఉంది.
హండ్రెడ్ పర్సెంట్.
ఇలా అంటరానితనం, అస్పృశ్యత మా ఇంటి సమస్య, హిందూ కులాల సమస్య, మేము పరిష్కరించుకుంటాం.
అవును.
భారత రాజ్యాంగాలకు లోబడి, చట్టాలకు లోబడి మేము పరిష్కరించుకుంటాం. వీళ్ళు పిచ్చోళ్ళ చేతిలో రాయలేక ఎట్లా పడితే అట్లా రాళ్ళు ఇసిరి ఇలా ఇప్పుడు ఏ సమాజం అయితే దూరం పెట్టుకు ఆ సమాజం మీద రాళ్ళు ఇసురుతుంటారు, మళ్ళీ వాళ్ళ దగ్గరకు వస్తలేరని మళ్ళీ వాళ్ళ మీద బదనాం చేస్తుంటారు.
ఉమ్, అదే కదా. అదే కదా. ఆ, ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏంది? అసలు ఆ కేసు అది పోయినట్టుంది. ఇప్పుడు ఒక తమ్ముడి మీద దాడి జరిగింది, హండ్రెడ్ పర్సెంట్ అతనికి శిక్ష పడాల్సిందే. కులం పేరుతో తిట్టినా కొట్టినా.
ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా అయింది, కేసు కూడా అయింది.
ఉమ్, ఉమ్.
సో వాళ్ళకు నోటీస్ కూడా ఇచ్చారు, అది ఫర్దర్ గా అయిందక్క. కానీ ఇంత
ఆ ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. అది మనం ఎవరం సమర్థించడానికి లేదు.
అవును,
అసలు దళితుని కాదు ఎవరైనా సరే, అందులో దళిత సోదరులు ఉన్నారంటే ఇంకా మనం పట్టించుకోవాల్సిందే. పేరు పెట్టి కులం పెట్టి పెడితే ఎవరు ఒప్పుకోవడానికి లేదు, దానికి చట్టం ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ అక్క.
ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఇప్పుడు నన్ను కూడా ఏంది అని అంటారు, నా కులాన్ని ఇది చేస్తారు.
అవును
కానీ నేను హండ్రెడ్ పర్సెంట్ ముందు నుంచి సపోర్టే కదా అన్న, నాకు తెలుసు కదా నా గురించి మీకు.
అవునక్క, హండ్రెడ్ పర్సెంట్. మీలాంటి వాళ్ళు చాలా మంది సామాజిక కార్యకర్తలు కులరహిత సమాజం కోసం పనిచేస్తున్నారు అక్క.
ఆ, మరి ఉమ్, వీళ్ళేంటి అసలు ఇట్లా?
మరి అట్లా అంటే వీళ్ళకు హిందూ సమాజం అంతా కలిసిపోద్దక్క. అలా బతుకుదేరు ఎట్లా, అలా బతుకుదేరు ఎట్లా?
ఉమ్,
ఇప్పుడు ఆ గోరటి రమేష్ అనేట ఆయన మా పక్క మండలం పాట పాడిన ఆయన, మార్వాడి అనే ఒక పాట పాడిన ఆయన.
అవును. ఉమ్,
ఆ ఇల్లు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం పక్కల బాబు జగ్జీవనరావు గారి విగ్రహం ఉంటేనే ఓర్చుకొని లేరు. ఇలా హిందూ సమాజం అంతా కలిసిమెలిసి ఉంటే ఎట్లా ఓరుస్తారు వీళ్ళంతా?
ఓ, ఎవరిని?
హిందూ సమాజంలో చీలికలు ఉండాలి, ఈ అడ్డుగోడలు ఉండాలి, అప్పుడే వీళ్ళ బతుకుదేరు హ్యాపీగా ఉంటుంది అక్క.
ఉమ్, ఉమ్,
అక్క ఒకవేళ మీ ద్వారా మీలాంటి సామాజికవేత్తల ద్వారా నేను సమాజానికి చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నా, అంటరానితనం అనేది హిందూ సమాజంలోని కులాల సమస్య. దీనికి క్రైస్తవత్వకు సంబంధం లేదు, ఇది కమ్యూనిస్టులకు అసలే సంబంధం లేదు.
ఉమ్,
ఇలా మరొకసారి అక్క మీకు మీ ద్వారా చెప్తున్నాను, ఇలా ఆమన్గల్ వ్యాపార సంఘం వాళ్ళు అందరూ కూడా నేను అభి అభినందిస్తున్నా, అప్రిషియేట్ చేస్తున్నా, మనస్ఫూర్తిగా వాళ్ళ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాక.
ఉమ్,
వాళ్ళు బంధు నిర్ణయాన్ని విరమించుకోవడం చాలా సంతోషించదగ్గ విషయము.
ఉమ్.
వాళ్ళు ఈ కుట్రను పసిగట్టిర్రు, చాలా సంతోషం అక్క.
గ్రేట్ న్యూస్ నిజంగా. అందులో మీ వంటి వాళ్ళు ఉన్నారు.
అక్క
ఆ, నిజంగా లేకపోతే ఏంది వీళ్ళ కుట్రలేంది, వీళ్ళ అబద్ధాలేంది, అసలు వీళ్ళ ప్రచారాలేంది?
బాధ్యత లేని సమాజం అక్క వీళ్ళు, బాధ్యత లేదు వీళ్ళకి.
ఉమ్, ఉమ్,
ధన్యవాదాలు అక్క. మీరు పొద్దున్నే ఈ సమాచారాన్ని ప్రజలు కూడా కాస్త చేరవేయండి.
ఉమ్. తప్పకుండా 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 నరసింహన్న.
ఈ వాస్తవాలు తెలియాలి. సోషల్ మీడియాలో వాళ్ళే ఆక్రమించరు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాను వాళ్ళే ఆక్రమించరు.
ఉమ్,
సమాజం అంతా ఈ చిన్న భిన్నం చేసే వార్తలనే ఎక్కువ టెలికాస్ట్ చేస్తున్నారు అక్క.
ఉమ్.
మీలాంటి సామాజికవేత్తలు ఎంత పోరాడుతున్నారు, ఎంత ప్రయత్నం చేస్తున్నారు, ఎటు ఎటు తిరిగి ఎంత చైతన్యం చేస్తున్నారు, వీళ్ళ కళ్ళకు కనిపించదు అదంతా.
అవును అవును. మనలో యూనిటీ లేదులే, ఇవన్నీ ప్రతిసారి మాట్లాడుకునే మాట ఇది. కానీ మనలో ఐక్యత లేక ఇంత ఎవరైనా
అక్క ఐక్యత కోసం ప్రయత్నం చేస్తున్నారు అక్క. అట్లాంటి వాళ్ళకు గుర్తింపుని ఇవ్వరు.
ఉమ్, ఉమ్.
చాలా పెద్ద కుటుంబాలను ఇలా సంఘ ప్రచారకులు తీసుకుంటే కుటుంబాలు త్యాగం చేసి దేశం కోసం సమాజం కోసం పనిచేస్తున్నారు.
ఉమ్, జీవితమంతా బతుకంతా త్యాగం చేస్తే ఎవడు పడితే వాడు పొలిటికల్ వదిలేసిండ్రు, రాజకీయ పార్టీలు వదిలేసి ఆర్ఎస్ఎస్ narendramodi నిన్న ఎర్రకోట నుంచి అరే వందేళ్ల ఉత్సవం జరుపుకుంటుంది, హండ్రెడ్ ఇయర్స్ అయిందని జస్ట్ విషెస్ లాగా చెప్పి గొప్ప సంస్థ అని ఒక్క మాట అన్నందుకు ఎట్లా ఎగురుతున్నారు చూడు వీళ్ళు అసలు.
సంఘం మీద ఆర్ఎస్ఎస్ మీద పడ్డారు.
దాన్ని కూడా ఓర్చుకోలేకపోతున్నారు.
అంటే ఇప్పుడు నాకు ఇలా ముప్పై ఏడు సంవత్సరాలక్క, అంటే ఆర్ఎస్ఎస్ వల్ల నేను ఆలయ ప్రవేశం చేసిన.
అదే కదా,
అంటే ఇంత గొప్ప పని చేస్తుంటే వీళ్ళకి ఎందుకు కళ్ళ కనిపించదు?
దరిద్రులు మోపోయిండ్రు. చెప్పిన కదా ఇక వీళ్ళంతా పైసా కోసం పనిచేసేటోళ్ళు బయట నుంచి ఆడిస్తున్నారు వీళ్ళని. కానీ మనం సామాన్య జనాలు కూడా కొంచెం అవేర్ అవ్వాలి. ఎప్పుడు తెలుసుకుంటారో, ఎంత ఆందోళన కలుగుతుందో కొన్ని చూస్తుంటే. ఆ వైపేమో ఆ సరిహద్దులేమో అక్రమ వలసలు, సరే అన్న, నేను ఓకే, మంచి సంతోషము. ఆమనగల్లో అదే అందరు ఆమనగల్ గురించే మాట్లాడుకుంటున్నారు రెండు మూడు రోజుల నుంచి. ఆ పోస్టర్లు అవన్నీ వైరల్ అవుతుండే, ఏంది అనిపించింది నెగిటివ్ గా పోతుందా అని.
అవునక్క.
నేను కూడా వీడియో చేయొద్దనుకున్నా అసలైతే, ఎందుకంటే చిన్న విషయం, అతను పెద్ద మద్దతు ఏం లేరు పెద్దగా.
మగ అక్క
అటు నుంచి అందరు కూడా ఈవెన్ వైశ్యాస్ కూడా మార్వాడికి సపోర్ట్ అన్నట్టుగానే వచ్చినారు. అప్పుడు మొన్న సోషల్ మీడియాలో ఒక మూడు నాలుగు పోస్టులు వేసిన వరుసగా స్టార్ట్ అయిన రోజు వద్దనుకున్నా కానీ ఇంకా మరీ రెచ్చిపోతున్నారు వీళ్ళని, ఏదో ఒకటి చెప్పాలి ఇక మన వాయిస్ కూడా అన్నట్టుగా నేను వీడియో చేసిన నరసింహన్న.
బాధ్యత ఉన్న వాళ్ళు కూడా రెస్పాన్స్ కాకపోతే వాళ్ళదే రాజ్యం అనుకుంటారక్క.
అదే అని
నిజాలు కూడా చెప్పే ప్రయత్నం కూడా జరగాలి. ఈ సందర్భం మళ్ళీ ఒకసారి ఆమనగల్ వ్యాపారస్తులను నేను అభినందిస్తున్నాక, జరుగుతున్న కుట్రలను వాళ్ళు గమనించినందుకు.
నేను ఇది నేను రికార్డ్ చేసిన, ముందు చెప్పలే మీకు, కానీ రికార్డ్ చేసిన నేను <laughs> ఛానల్లో నేను అది ప- పెడతా, పెడదాం అనుకున్నాను.
అరే రికార్డ్ చేసి రాక. అరే సహజంగా మనం మాట్లాడుకునే మాటల దగ్గరే రికార్డ్ చేసిన ఏదైతే సమాజాన్ని నిజం వెళ్ళాలక్క.
మామూలుగా అసలు చేయను, రికార్డ్ చేసి అలవాట్లేదు. ఏదన్నా ఉన్నా కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ కోసం చెప్తా గానీ ఇది నేను చేసేసిన న్యాచురల్ గా అసలు జెన్యున్ గా వస్తుంది ఏం మాట్లాడదాం అని.
నిజంగా మీరు ముందే అయితే జాగ్రత్త పడేటోనేమో, ఈ జెన్యూన్ అంతా బయటకు వచ్చింది
ఏం ఏం మాట్లాడుకున్నాం, జాగ్రత్త పడడానికి ఏమున్నాయి దాంట్లో? మనం సహజమైన ఇదిలోనే మాట్లాడుకున్నాం కదా.
కొద్దిగా ఏమన్నా. అవునక్క.
మనకు మనం ఏం కుట్రలు చేయట్లేదు, విద్రోహ శక్తులం కాదు మనం అనేది.
లేదు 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 పాస్.
ఒక జాతి కోసం నువ్వు పోరాటం చేస్తున్నావు, పోరాటంలో ఉన్నావు, అంతో ఇంతో సామాజిక బాధ్యత అంతో ఇంతో వంట పట్టించుకొని నేనేదో మాట్లాడగలుగుతున్నా.
అవునక్క.
మనం ఏం తప్పులు చేస్తున్నామా ఏమన్నా?
అవునక్క.
ఎవరో ఆడిచ్చినట్టు ఆడే వాళ్ళమా మనం? కాదు కదా.
ఏం లేదక్క, చాలా సంతోషం అక్క. మీరు రికార్డ్ చేసి ఈ మెసేజ్ ను తప్పకుండా సమాజానికి తెలియాల్సిన అవసరం ఉందక్క.
ఎడిటింగ్ కూడా చేయను నేను, ఇట్లనే పెట్టేస్తా. ఓకే అన్న.
సరే అక్క, జై భీమ్, జై జంబో, జై శ్రీరామ్ అక్క.
సరే.